ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు చేయవలసిన అద్భుతమైన చాలా తేలికైన ఉపాయం గురించి మీకు తెలియచేస్తాను. ఒక పదార్థం దేవుడికి నైవేద్యంగా సమర్పించి మనం ప్రసాదంగా తీసుకోవడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మీకు తెలియచేస్తాను. మరి ఎందుకు తీసుకోవాలి, ఎలాంటి లాభం ఉంటుంది, ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి, మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే ఈ ఉపాయం సోమవారం నాడు తప్పకుండా చేయండి. అంటే మీరు సోమవారం నాడు తప్పకుండా భగవంతుడికి నైవేద్యంగా పెట్టి మీరు ప్రసాదంగా తీసుకుంటే మీకు నాలుగు వైపుల నుండి ధన మార్గాలు తెరుచుకుంటాయి, ధనం వస్తుంది. ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఇది ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయటం వల్ల కలిగే లాభం ఏంటి, మీకు ఇందులో అంత శక్తి ఉందా, మనకు ఇబ్బందులు కలిగించడానికి గల కారణం ఏంటి, ఇవన్నీ తెలిసినప్పుడే ఈ ఉపాయంకున్న గొప్పతనం మీకు అర్థమవుతుంది. ఈ ఉపాయం మనం ఎందుకు చేయాలో చెప్తాను. అంటే మీరు ఎంత కష్టపడినా మీ అవసరాలకు తగినంత డబ్బు సంపాదించలేకపోతున్నారా? ఖచ్చితంగా చేయండి. అలాగే డబ్బుకి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందా? ఈ ఉపాయం తప్పకుండా చేయండి. అలాగే మీ ఇంట్లో ఇవి ఏదో ఒక సమస్య, అంటే భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అలాగే ఉద్యోగంలో ఇబ్బందులు, వ్యాపారం సరిగా సాగకపోవడం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం, దానివల్ల ఆర్థికమైన సమస్యలతో, అది కూడా ఆర్థికమైన సమస్యలతో మనస్పర్ధలు రావడం, గొడవ పడటం ఇలా జరుగుతుందంటే చాలామందికి అర్థం కాంది. జాతకంలో కుజుడు నీచ స్థానంలో ఉన్నాడని అర్థం. చాలామందికి అర్థం కాదు. మనం జాతక చక్రంలో కానీ కుజుడు నీచంగా ఉన్నా, పాపగ్రహాలతో తోడే ఉన్నా మనకి ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం, దానాలు చేస్తూ ఉంటాం, జపం చేస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం. కానీ అప్పటికీ కూడా ఫలితాలు అనుకున్నంతగా రానప్పుడు ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది ఈ ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు, ఎలా చేస్తే ఫలితం ఉంటుందో మీకు వివరిస్తాను. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఎంత సంపాదించినా మీకు విలువ గౌరవం లేకపోయినా, కుటుంబ సభ్యులు మిమ్మల్ని చులకనగా తక్కువగా చూస్తూ ఉన్నా ఈ ఉపాయం చేయండి. అంటే మీ జాతకంలో కుజగ్రహం కనుక బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. మాకు ఇలా ఉందండి అంటే ఖచ్చితంగా ప్రయత్నించండి.
ఇందులో ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పదార్థం మన ఇంట్లో ఉండేదే, చేసే విధానము సమయము చాలా ఇంపార్టెంట్, అదొకటి గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని సోమవారం నాడు ఉదయమైనా చేయవచ్చు, సాయంత్రమైనా చేయవచ్చు. అంటే ఉదయం అంటే మనం ఉదయం నాలుగు గంటల దగ్గర నుంచి ఎనిమిది గంటలలోపు చేయాలి. సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటలలోపు చేయాలి. ఈ ఈ రెండు సమయాలు గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీరు ఎప్పుడైనా చేయవచ్చు. ఆ తర్వాత మీరు అంటే దాటిపోయింది తర్వాత మరి మనం తొమ్మిదిన్నర పది పదకొండింటికి అలా చేయవద్దు. ఉదయం నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపు, సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు ఈ సమయంలో చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది గోధుమ పిండి, నెయ్యి, అందులో ఆవు నెయ్యి దొరికితే పర్వాలేదు, ఆవు నెయ్యి లేకపోతే మామూలు నెయ్యి పర్వాలేదు, బెల్లం. ఈ మూడు పదార్థాలు కావాలి. ఇది మనం ఇంట్లో ఉండే పదార్థమే. గోధుమ పిండి అంటే మనం రొట్టె చేసుకుంటుంటాం కదా, దాన్ని వాడుకోవడానికి. ఇది చాలా చాలా శక్తివంతమైన ఉపాయం. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, తక్కువగా చూడమాకండి, తేలిగ్గా ఉన్నాయి కదా ఉపాయాలు పనులు అవుతాయి అనుకోమాకండి. ఖచ్చితంగా పనులు అవుతాయి, ప్రయత్నం చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది. మీరు ఈ గోధుమ పిండి కొంచెం తీసుకోండి, అలాగే దానిలో నెయ్యిని వేడి చేసి కలపండి, దాంట్లో కొంచెం బెల్లం వేయండి. వేసిన తర్వాత వీటిని చక్కగా చిన్న చిన్న ఉండలు చేయండి. మనం లడ్డూలు చేస్తాం కదా, అలా చిన్న చిన్న ఉండలు చేయండి. తర్వాత వీటిని మీ ఇంట్లో మీ ఇష్టదైవానికి కానీ మీ కులదైవానికి కానీ నైవేద్యంగా పెట్టండి. పెట్టి నైవేద్యంగా పెట్టి మీరు నిత్య పూజ చేసుకుంటూ ఉంటారు, అలాగే చేయండి, ఇబ్బంది ఏం లేదు. నిత్య పూజలు అలాగే చేస్తుంటారు, అలాగే చేయండి. తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యంగా పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ చెప్పుకోండి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మీరు ఏదైతే మీరు దేవుడి దగ్గర ఈ మూడు పదార్థాలు కలిపి ఉండలు చేశారో అవి తీసుకొని మీ కుటుంబ సభ్యులందరికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవ్వండి. అలాగే మీకు వీలైతే మీ దగ్గరలో కానీ మీ మీ అంటే మీరు ఆవును పెంచుకుంటూ ఉన్నా, ఆవు ఏదన్నా ఉన్నా దానికి కూడా నైవేద్యంగా పెట్టండి, అంటే ప్రసాదంగా పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు గ్రహదోషాలు ఏమైనా ఉన్నా, అంటే కుజ ప్రభావం తొలగిపోయి మీ జాతకంలో సూర్యభగవానుడు, అలాగే శుక్రుడు, అలాగే కుజుడు వీరందరూ కూడా నీచంగా ఉన్న మీకు ఆ ప్రభావం తగ్గి అనుకూలత ఏర్పడుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు మెల్లమెల్లగా తొలగిపోతాయి, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఇది మీరు ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు, సోమవారం నాడు ఒకసారి చేస్తే చాలు. ఇలా ఎన్ని సోమవారాలు చేయాలి? ఏడు సోమవారాలు చేయండి. ఏడు సోమవారాలు చేయండి. ఇందులో మనం మరి నియమాలు చెప్పలేదు, నేను నియమాలు చెప్తాను.
ఇంకొకటి ఏంటంటే, మరి ఇది చేస్తే ఎలా ఎలాంటి మార్పు వస్తుందో మనకు తెలియదు కదా. ఇది చేయటం వల్ల, ఈ పదార్థాన్ని మనం ప్రసాదంగా తీసుకోవడం వల్ల మీ ఆలోచనలో, అంటే మీరు ఆలోచించే విధానంలో మార్పు వస్తుంది. మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు, మీకు మంచి జరుగుతుంది. మిగతా ఒకటేంటంటే, ఏదైనా నిర్ణయం తీసుకునేది మనమే. ఆ నిర్ణయం కనుక సరిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చేసే ప్రతి పని విజయం చేకూరుతుంది. ప్రాకృతికమైన శక్తి పదార్థము భగవంతుడికి మనం నివేదన చేసినప్పుడు మనలో ఉన్న ఆ శక్తి మనకు సహాయం చేయాలి. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయకూడదు? నెలసరి ఉన్నవారు చేయకూడదు. అంటే నెలస అంటే నెలసరి టైంలో పొరపాటు చేయవద్దు. ఒకవేళ చేస్తున్నప్పుడు మధ్యలో నెలసరి సమయం వచ్చింది, గ్యాప్ ఇవ్వండి, తర్వాత చేయండి. అలాగే మనం గోధుమ పిండి మాత్రమే వాడాలి, అలాగే బెల్లము నెయ్యి ఇదే వాడాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ పదార్థాలు మీకు అందుబాటులో లేకపోతే ఉపాయం చేయడం మానేయండి, అందులో ముఖమాటమే లేదు. రెండోది ఏంటంటే, మీకు ఫలితాలు అనేవి మీరు ఒక రెండు వారాలు మూడు వారాలు ఈ లోపులోనే మీకు కనిపిస్తూ మొదలవుతాయి ఈ ఉపాయంలో. అంటే జాతకంలో కుజుడు ఇబ్బంది పెట్టే స్థాయిలో ఉన్న మనకి ఆ సమస్య తగ్గుతుంది. మెయిన్ ఏంటంటే ఫైనాన్షియల్ సంబంధించి, భార్యాభర్తలకు సంబంధించి, కుటుంబ సంబంధించి విషయాలు కుజుడి వల్లే వస్తాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మిగతా గ్రహాలు కూడా శాంతింపబడతాయి. అంటే దేవతారాధన చేయడం వల్ల ఫలితం ఉంటుంది. ప్రసాదంలో కూడా ఆ శక్తి దాగి ఉందని మనం గమనించాలి. మనం నివేదన చేసే ఏ పదార్థమైనా సరే, ప్రసాదంగా భగవంతుడికి నైవేద్యంగా పెట్టే పదార్థం ఏదైనా సరే దాన్ని ప్రసాదంగా తీసుకోవడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరడానికి మార్గాలు వస్తాయి. అందుకని మన నోములప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రసాదాన్ని కంపల్సరిగా తీసుకోవాలి అని చెప్తారు. దాని అర్థం అది. అంటే ఆ శక్తి ప్రాకృతికంగా వస్తుంది, భగవంతుడి యొక్క శక్తి దాంట్లో ఉంటుంది. మీరు అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో అవన్నీ తొలగుతాయి. నేను ముందే చెప్పాను, మీరు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. అంతేగాని నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నించేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితేనే పది మంది మిత్రులకు షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడేది పది మందికి షేర్ చేయండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.